ఈ రోజున ప్రపంచ మేధావి, వెయ్యి సంవత్సరాల్లో ఉన్నటువంటి మేధావుల్లో ఉన్నతుడుగా ఉన్నటువంటి కార్ల్ మార్క్స్ శ్రామిక వర్గ మహోపాధ్యాయుడు రెండు వందల ఆరవ జయంతి సభను నిర్వహించుకోవడం చాలా మంచి విషయం. ప్రధానంగా ఈ రోజున ప్రపంచం మొత్తం కూడా కార్పొరేట్ శక్తులు మయమవుతున్న నేపథ్యంలో పద్దెనిమిది వందల పద్దెనిమిది మే ఐదో తారీఖున జర్మనీలో ప్రష్యా పట్టణంలో నిర్మి జన్మించినటువంటి కార్ల్ మార్క్స్ అంతిమ గడియల్లో పద్దెనిమిది వందల ఎనభై ఆరు ఏప్రిల్ ఇరవై రెండో తారీఖున లండన్లో మరణించడం జరిగింది. ఈ మధ్యకాలంలో ప్రపంచ గమనాన్ని గమనించినటువంటి మార్క్స్ మహోపాధ్యాయుడు ఉత్పత్తి శక్తుల మధ్య వైరుధ్యాలని, శ్రామికుల యొక్క శ్రమని, అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి బానిస వ్యవస్థని, మిగతా ఉన్న దేశాల్లో ఉన్నటువంటి అన్ని ఆర్థిక వ్యవస్థలు పరిశీలించిన మీదట ఆయన తనకంటే ముందున్నటువంటి హెగెల్ కానీ, ఆడమ్ స్మిత్ కానీ, రికార్డుల లాంటి ఆర్థిక శాస్త్రవేత్తలను మించి ఆయన ఒక విప్లవ క్రమంలో తన యొక్క మేధాధనాన్ని ఉపయోగించి మార్క్స్ దాస్ క్యాపిటల్ని పద్దెనిమిది వందల అరవై ఏడులో రాయటం జరిగింది. ఆనాటి నుండి కూడా ప్రపంచవ్యాప్తంగా ఒక విప్లవ భూతం ఆవహించినంత క్రమంలో ఈ యొక్క క్యాపిటల్ని అధ్యయనం చేయడం ద్వారా దేశంలో పెను మార్పులు సంభవించినాయి. యంత్రాలు సంఖ్య పెరగటం కానీ, వస్తుత్పత్తి పెరగటం కానీ, పరిశ్రమలు రావటం కానీ, కార్మికులు యొక్క ఎదుర్కొన్న సమస్యల మీద అనేక రకాలుగా ఈ యొక్క కార్యక్రమాన్ని పుస్తకం తయారు చేసిన తర్వాత మొట్టమొదటిసారిగా అమెరికాలో వస్తున్నటువంటి విప్లవం అది ఫ్రాన్స్లో పంతొమ్మిది పద్దెనిమిది వందల డెబ్బై ఒకటిలో రావటం, అది కొద్ది రోజుల పాటు ఉండటం, దాని యొక్క గుణపాఠాలను తెలుసుకొని మరలా దాన్ని సరిదిద్ది మరలా క్యాపిటల్లో ఇంకా అనేకమైనటువంటి జోడించి కొత్త కొత్త విధానాలు తీసుకొచ్చి ఈరోజు వస్తుత్పత్తిలో, పెట్టుబడులు, లాభంలో, మిగులు విలువలు అనేక రకాలైన అంచెలంచెలుగా చైతన్యం చేస్తూ ప్రపంచంలో అనేక దేశాల విప్లవోద్యమానికి మూల కారణంగా ఈ యొక్క మార్క్స్ మహోపాధ్యాయుల యొక్క దాస్ క్యాపిటల్ ప్రామాణికంగా ఉంది. అందుకని ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక సంక్షోభాలు వచ్చినప్పుడు కూడా మరలా ఈ పెట్టుబడి క్యాపిటల్ పుస్తకాన్ని చదవాలని చెప్పి అనేక రకాలుగా అందరూ కూడా ముందుకు వస్తున్న క్రమంలో భారతదేశంలో కూడా మనం పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రోద్యమం వచ్చిన తర్వాత, మన స్వాతంత్రం పొందిన తర్వాత అనేక పరిణామాల నేపథ్యంలో ప్రపంచవ్యాప్తంగా.